నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రియాంకారం రామ్ అఖండా తాండవం ఈ సినిమాకి సంబంధించి ఒక సాంగ్ రిలీజ్ అయింది మరి ఆ సాంగ్ ఎలా ఉంది అలానే ప్రేక్షకుల యొక్క స్పందన ఎలా ఉంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం సో దీని గురించి మనం మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు ఆయన తెలుసుకుందాం నమస్తే సార్ సార్ తాండవం బాలకృష్ణ గారు నటిస్తున్న సినిమా ఈ సినిమా మీద చాలా మందికి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బట్ ఈ మూవీ నుండి ఒక సాంగ్ రిలీజ్ అయింది ఇది మొత్తం సోషల్ మీడియా షేక్ చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు సో మీ ఒపీనియన్ ఏంటి పూనకాలు షేక్లు కాదు ఆ సాంగ్ సాంగ్ ప్రోమో ఒకటి రిలీజ్ చేశారు ప్రోమో రిలీజ్ చేశారు ఆ ప్రోమోను సాంగ్స్ వింటుంటే పూనకాలు వచ్చేస్తున్నాయి రేపు థియేటర్ లో పరిస్థితి ఏంటనేది చూడాలి ఎందుకనంటే ముగ్గురు మాస్ కాంబినేషన్ ఇది ఒకటి బాలకృష్ణ మాస్ మాస్ ఆఫ్ గాడ్ అంటారు తర్వాత బోయపడిశీన్ డైరెక్టర్ మాస్ డైరెక్టర్ తమన్ మ్యూజిక్ డైరెక్టర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూస్తుంటే అసలు గతంలో ఎప్పుడు ఏ సినిమాకి ఈ స్థాయిలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమన్ ఇచ్చినట్టు కనిపించట్లా అనేక సినిమాలకు బాలకృష్ణ సినిమాలకు ఇచ్చారు తమను కానీ ఈ సినిమాకి చాలా స్పెషల్గా తీసుకున్నారు అందులో అత్యంత స్పెషల్ ఏంటో తెలుసా మిశ్రా బ్రదర్స్ని తాండవం చేసేటప్పుడు వాళ్ళ శ్లోకాలు సంస్కృత శ్లోకాలని ఏ విధంగా వాళ్ళు పాడారు అనేది ఒకటి వాళ్ళకు తోడు మళ్ళీ ఇప్పుడు సర్వేపల్లి సిస్టర్స్ని యాడ్ చేశారు దీనికి ఇది అడిషనల్ ఆంబియన్స్ ఇది సర్వేపల్లి సిస్టర్స్ మిశ్రా మిశ్రా బ్రదర్స్ మిశ్రా బ్రదర్స్కి శ్రవణ్ అండ్ అతుల్ అవును వాళ్ళిద్దరు మిశ్రాలు ఇప్పుడు మళ్ళీ సర్వేపల్లి సిస్టర్స్ యాడ్ అయ్యారు వీళ్ళు ఆధ్యాత్మికంగా కోణంలో పాడేటువంటి పాటలు కానీ ఇవన్నీ సోషల్ మీడియాలో గతంలో అందరికి తెలుసు కానీ దానికి మ్యూజిక్ జోడించి తమన్ మ్యూజిక్ని జోడించి సాంగ్స్ని తయారు చేయటం అని అంటే ఏ రేంజ్లో అవి ఉంటాయి అనేది ఎక్స్పెక్ట్ చేయచ్చు నిజమే సో కాబట్టి ఈ సినిమా అసలు సినిమా కోసం ఎంత ఎదురు చూస్తున్నారంటే అసలు ఒక సాంగ్స్ రిలీజ్ అయితేనే పూర్వకలు వచ్చేస్తాయి నేను ఎప్పుడూ అన్ని ఈ సినిమాలకు సాంగ్స్ నేను చూడండి కానీ బాలకృష్ణ ఈ అఖండ తాండవ పాటలు నేను వింటున్నాను అన్ని పాటలు వింటున్నాను బట్ అద్భుతమైనటువంటి పాటలు అద్భుతంగా మ్యూజిక్ కంపోజ్ చేశారు తమన్ తమన్ మ్యూజిక్ కంపోజిషన్ అనేది అల్టిమేట్ గా కనిపిస్తుంది ఇక ప్రోమోస్ ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన ప్రోమోస్ ఇప్పుడు తాజాగా రిలీజ్ అయిన ప్రోమోస్ చూస్తుంటే బాలయ్య ఒక అడుగు వేస్తుంటే అఘోరా వచ్చి ఇంటికి వచ్చి ఎంత మన కళ్ళెదుట కనిపిస్తాడో అలా కనిపిస్తున్నాడు అంత ఫెరోషియస్ గా జనరల్ గానే ఆయన కొంచెం ఫెరోషియస్ పాత్రలు తర్వాత ఫ్యాక్షన్ పా పాత్రలు పండిస్తూ ఉంటారు అలాగే యాక్షన్ ఓరియంటెడ్ కూడా ఆయన గెటప్స్ చేస్తే ఎగ్జాక్ట్ గా ఈ గెటప్ లో ఈయన తప్ప ఎవరు సెట్ కాదు అనేటువంటి ఒపీనియన్ ఉంటుంది ఇప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు పాత్ర పోషించారు ఆదిత్య శ్రీ సిక్స్టీ నైన్ శ్రీకృష్ణ దేవరాయల పాత్రని బాలకృష్ణ ఆ బాలకృష్ణ గెటప్ బాలకృష్ణ గెటప్ వేశారు కదా ఆ గెటప్ లో బాలకృష్ణని చూసిన తర్వాత ఇంకొకళ్ళని ఎవరైనా మనం ఊహించుకోగలము ఆ గెటప్ లో ఒకవేళ ఆ గెటప్ లో ఇంకొకరు ఊహించుకుంటే ఎలా ఉంటుంది కామెడీ ఉంటుంది సో అందుకని గెటప్స్ లో ఎగ్జాక్ట్ గా సెట్ కావడం అనేది బాలకృష్ణ గారికి మొద అది ఇంటర్వాలా గారి నుంచి వచ్చినటువంటి డిఎన్ఏ అది అంటే సార్ ఇప్పుడు బేసికల్ గా మూవీస్ చూసుకుంటే పార్ట్ వన్ ఎంతైతే సక్సెస్ అవుతుందో పార్ట్ టు విషయానికి వచ్చేసప్పటికి ఆ ఎక్స్పెక్టేషన్స్ ని రీచ్ అవ్వదు అంటారు కొన్ని రీసెంట్ గా జరుగుతుంది బట్ అఖండ టు కి ఎలా ఉంటది అంటారు సేమ్ రిపీట్ అవుతదా సీక్వెల్ జన్ సీక్వెల్ సినిమాలు ఎప్పుడు కూడా ఫస్ట్ హాల్ ఉన్నంత సెకండ్ వచ్చేటప్పటికి అంత ఉన్నట్టు అంత ఉండదు కానీ ఇక్కడ అఖండ కంటే అఖండ పాండవానికి రేంజ్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు భిన్నం అందుకే ఎప్పుడు బాలకృష్ణ గారు ఎప్పుడు భిన్నమే అఖండ ఎప్పుడు రిలీజ్ అయింది చెప్పండి అఖండ మంచి కరోనా టైమ్ లో రిలీజ్ అయింది ఎవరు సినిమాలు రిలీజ్ సమయం అది అఖండ రిలీజ్ అయిన తర్వాత అక్కడ బాక్స్ బద్దలు కొట్టిన తర్వాత అప్పుడు రిలీజ్ స్టార్ట్ అయినాయి అప్పుడు దాకా ఎవరు సినిమా బయట దీలా లేదు అఖండాన్ని బయటికి తీసిన తర్వాత మిగతా వాళ్ళు వచ్చారు అప్పుడు సో అఖండ తాండవం కూడా ఐదో తారీఖు డిసెంబర్ రాబోతుంది పదకొండో తారీఖున దీనికి సంబంధించిన పోస్టర్స్ కొన్ని క్లిప్స్ ని వదలబోతున్నారు వాటి కోసం బాలయ్య అభిమానులు చూస్తున్నారు మామూలుగా ఉండదు లిఖన ఇప్పుడు అది ఎలా చెప్పాలి అంటే ఒక అల్టిమేట్ అనుకోవాలి అందులో ఇది పాన్ ఇండియా కాదు పాన్ గోల్డ్ సినిమా ఇది అవును సార్ తాను సినిమా అన్ని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ గా అవుతుంది జూన్ డిసెంబర్ ఐదో తారీఖున ఇప్పటికే సాంగ్స్ అన్ని షేర్ చేస్తున్నాయి సోషల్ మీడియాలో ట్యూన్స్ అంటే అవి ఎలా ఉన్నాయంటే ట్యూన్స్ అద్భుతమైనటువంటి ట్యూన్స్ అందించాడు ఆయన అద్భుతమైన ట్యూన్స్ తర్వాత లిరిక్స్ కూడా సహజంగా ఇప్పుడు వచ్చినటువంటి సినిమాలకి లిరిక్స్ మనకు అర్థం కావు అర్థం కావు సార్ అర్థం కావు ప్లస్ మ్యూజిక్ కంపోజిషన్ కంపోజిషన్ కూడా అలానే ఉంటాయి కానీ దానికి భిన్నమైనటువంటి విధంగా ఈ సినిమాలో ఉన్నాయి మీకు ట్యూన్స్ అందంగా ఉన్నాయి సొంపుగా ఉన్నాయి అలాగే లిరిక్స్ లిరిక్స్ అర్ధవంతమైన లిరిక్స్ ఉన్నాయి దీంట్లో మళ్ళీ ఆధ్యాత్మిక ఆధ్యాత్మికములో మాస్ ఇది స్పిరిచువల్ మాస్ ఓకే మనం ఇంత ముందు ఎప్పుడు స్పిరిచువల్ మాస్ యాంగిల్ చూడలేదు కదా దీంట్లో మనకి క్లియర్ గా స్పిరిచువల్ మాస్ కనపడుతుంది పైగా ఆయన సోలం తిప్పుకుంటూ వస్తుంటే రక్తం ఇలా తిరుగుతూ ఉంటది అవును అది మామూలు షార్ట్ కాదు అది అద్భుతమైనటువంటి షాట్ తర్వాత ఆయన రుద్రాక్షలు ఆ గెటప్ లో చూస్తే ఎగ్జాక్ట్ ఉంటారో అలానే కనిపిస్తున్నారు గెటప్ వాళ్ళు అన్నా కానీ వాస్తవానికి నేను విన్నా న్యూస్ ప్రకారం సార్ డూప్స్ ఎక్కువ వాడతారు చాలా మంది హీరోస్ కానీ బాలకృష్ణ గారు అంత మంచులో కూడా ఆయన చెప్పు లేకుండా వెళ్ళిన రెండు చేద్దాం చేద్దామని చెప్పేశాను అంటే ఈ సినిమా వెనక ఆయన కష్టం చాలా ఉంది అది ఇంట్రామారా గారి దగ్గర నుంచి వచ్చినటువంటి క్రమశిక్షణ ఇంట్రామారావు గారు కూడా అంతే చేసేవాళ్ళట సీనియర్ ఎన్టీఆర్ గారు సీనియర్ ఎన్టీఆర్ గారు ఆయన టైం టైం ఫంక్షల్టీ డైరెక్టర్ ఏది చెప్తే అది చేయటం ఇన్వాల్వ్ కావటం డైరెక్టర్ ఏది చెప్తే అది ఎగ్జాక్ట్ గా చేయటం ఆ షార్ట్ వీల్ తొందరగా ఆ సినిమా కంప్లీట్ గా అయ్యేలాగా ఒక డిసిప్లిన్ టైం మెయింటైన్ చేసేవాళ్ళంట నాగసరావు గారు కానీ రామారావు గారు కానీ అప్పుడు వీళ్ళకన్నా ముందు తరం సో అది యాక్చువల్ గా అడాప్ట్ అవుతుంది జనరల్ గా పిల్లలకు అదే వస్తుంది కదా సో బాలకృష్ణ గారికి కూడా అదే వస్తుంది నాకు తెలిసి బాలకృష్ణ గారు ఎప్పుడు సినిమాలో ఇన్వాల్వ్ గారు డైరెక్టర్ డైరెక్టర్ ఏం చెప్తే చేస్తారు ఇప్పుడు దాంట్లో సినిమాలో కురూపి వేషం వేస్తాడు పాత సినిమా కురూపి వేషం అదే రోజా భైరవ దీపం భైరవ దీపంలో కురూపి వేషం ఎవరైనా చేయగలరా లేదు సార్ నాకు చాలా ఇష్టమైన సినిమా పాత్ర యాక్టర్స్ తెలుసు నువ్వు సీరియల్లో ఉన్నావు కదా ఎవరైనా ఆ వేషం వేసి మెప్పించగలరా కురూపిగా వేసి ఇష్టపడరు సార్ చాలా మంది అది మామూలు విషయం చెప్పడం అది అది ఆ అదిగా వేయడం అనేది నిజంగానే కొంచెం చాలా మంది ఇష్టపడరు దాంట్లో బయట సినిమాలో ఆల్మోస్ట్ చాలా లెందిగా ఉంది ఆ క్యారెక్టర్ కూడా అవును సార్ మరి అలాంటి గెటప్స్ వేసారు బాలకృష్ణ సో కాబట్టి అఖండ ఒక చరిత్ర సృష్టించబోతుంది రాబోయే రోజులు అని చెప్పి చెప్పడంలో నిజంగా గూస్ బంప్స్ అదే బోయపాటి మ్యాజిక్ అనుకోవాలి పైగా పైగా షార్ట్ కూడా నీకు చాలా గా తీశారు కొన్ని హాలీవుడ్ యాంగిల్ లో కనిపిస్తున్నాయి కొన్ని కొన్ని షార్ట్స్ ఇప్పుడు ప్రోమో రిలీజ్ చేశారు లేటెస్ట్ గా ప్రోమోలో మీకు హాలీవుడ్ రేంజ్ లో అది షార్ట్స్ కనపడుతున్నాయి సో మొత్తం మీద ఇది ఒక మెరాకిల్ సినిమా అని చెప్పి అనుకోవాలి మెరాకిల్ సినిమా అవుతుంది డెఫినెట్ గా ఆ సాంగ్స్ కానీ టేకింగ్ కానీ దానిలో స్టోరీ కానీ బాలకృష్ణ గారి యాక్షన్ కానీ ఇలా తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్ అది తర్వాత ఎలాగో యాక్షన్ అంటాడు కదా అన్నాడుపాటి అతను ఎలాగో తన సైడ్ లో తన మాస్ డైలాగ్ ఉంటాయి కదా సో మాస్ డైలాగ్ ఇప్పుడు ఈ సినిమా ప్రత్యేకం వెరైటీ ఏంటంటే స్పిరిచువల్ మాస్ ఓకే సో ఒక ఊపి అభిమానులు బాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దానికోసం వెయిట్ చేస్తున్నాం మీకు తెలుసా నిన్న సోషల్ మీడియాలో వచ్చింది అసలు అడ్వాన్స్ బుకింగ్స్ ఇప్పుడే అయిపోయినాయి అంట డిసెంబర్ ఐదో తారీఖుకి అడ్వాన్స్ బుకింగ్ కంప్లీట్ గా అయిపోయింది అంట అడ్వాన్స్ ఇచ్చిన్నారంట డబ్బులు కంప్లీట్ ఫస్ట్ వారు ఎవరు చూసానికి లేదా మొత్తం వాళ్ళు మొత్తం బుక్ చేస్తున్నారంట ఫస్ట్ వీక్ మొత్తం బుక్ అయిపోయింది అంట ఆ రేంజ్ లో ఉంది ఆ సినిమా టేకింగ్ కానీ ఆ సినిమాకి సంబంధించినటువంటి ప్రోమోస్ కానీ సాంగ్స్ కానీ ఇవన్నీ థ్యాంక్ యూ సో మచ్ సార్